అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి కొత్త పీఆర్సీ 30%తో ఐఆర్ ఉద్యోగులకు అండగా ప్రభుత్వం అయితే ఉందండి. బకాయిల చెల్లింపులు, పీఆర్సీ ఐఆర్ఎస్ సంబంధించి ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఇప్పుడిప్పుడే ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను ఒక్కొక్కటిగా రిలీజ్ చేసుకుంటూ అయితే వెళ్తుంది. సో తొందరలోనే కొత్త పీఆర్సీ 30%తో ఐఆర్పై కీలక ప్రకటనలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా కొత్త పీఆర్సీ ఐఆర్లు ప్రకటించండి అని చెప్పేసి ప్రభుత్వం మీద అయితే ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా 30%తో పీఆర్సీ ఐఆర్ రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 12వ పీఆర్సీ కమిషన్ను నియమించాలి. ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రభుత్వం 12వ పీఆర్సీ కమిషన్ని వెంటనే నియమించాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎంపీ రామచంద్రారెడ్డి కోరారు. అయితే శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 10 నెలలు అయినప్పటికీ ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి 12వ పీఆర్సీ కమిషన్ ఇంకా ఏర్పాటు చేయకపోవడం సరికాదని విమర్శించారు. సో వెంటనే కమిషన్ ఏర్పాటు చేసి కొత్త పీఆర్సీని ప్రకటించాలని డిమాండ్లు చేశారు. ఆలోగా ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఐఆర్ను 25% తగ్గకుండా ప్రకటించాలని, ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్లో అయితే ఉన్నాయని వాటిని కూడా వెంటనే విడుదల చేయాలన్నారు. ఇక ఎస్ఎస్సి పరీక్షల్లో రాష్ట్ర వ్యాప్తంగా సస్పెండ్ చేసిన ఉపాధ్యాయులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఎవరో చేసిన తప్పులకు ఉపాధ్యాయులను బలి చేయడం సరికాదని అభిప్రాయపడ్డారు. ఇక శ్రీకాకుళం, వల్లూరు, వేంపల్లి ఇతర ప్రాంతాల్లో ఎవరు చేసిన తప్పులకు ఉపాధ్యాయులు బలి అయ్యారన్నారు. ప్రభుత్వం అసలైన దోషులను శిక్షించాలే కానీ ఉపాధ్యాయులను సస్పెండ్ చేసి జైలుకు పంపడం సరైన పద్ధతి కాదని, రాబో పరీక్షలకైనా ఎలాంటి తప్పిదాలు ఎక్కడా జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీ ఐఆర్ 25% తగ్గకుండా, అంటే ఖచ్చితంగా ఐఆర్ అనేది 25% నుంచి 30% లోపు అయితే ఉండాలని చెప్పేసి ప్రతి ఉద్యోగులు కూడా కోరుతున్నారు. సో తొందరలోనే దీనికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో మనకి ఇంకొక 3 or 4 డేస్లోనే క్యాబినెట్ భేటీ అయితే ఉందండి. అంటే ఏప్రిల్ 3వ తేదీన క్యాబినెట్ భేటీ అయితే ఉంది. ఈ భేటీలో భాగంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ వర్గాలకు లబ్ధి చేకూరేలా ప్రభుత్వం కీలక ప్రకటన చేసి వారి యొక్క బకాయిలకు సంబంధించి ఇతర పెండింగ్ అంశాలకు సంబంధించి కీలక ప్రకటనలు విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.